ఫ్రెండ్స్, ఏ ఆయేషా అయితే తనుజని నువ్వు ఇండివిజువల్ గా గేమ్ ఆడటం లేదు, నువ్వు సపోర్ట్ తీసుకుని ఆడుతున్నావు, భరణి గారు సపోర్ట్ ఉంటే తప్ప నువ్వు ఆడలేవు అనందో అదే తనుజ నిరూపించుకుంది. ఒక్కళ్ళ దగ్గర కాదు, ఇద్దరి దగ్గర కాదు, ఏకంగా పది మంది విషయంలో తను నిరూపించుకుంది. ఐదుగురిలో తను గెలిచింది. అసలు ఏం జరిగింది, ఏం లైవ్ లో ఏం జరిగింది, రేపేం జరగబోతోంది, కెప్టెన్సీ కంటెండర్ గా ఎలా తనుజ మారింది అనేది ఒక్కసారి తెలుసుకుందాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ అందరినీ సోఫాలో కూర్చోమన్నాడు. అందరూ సోఫాలో కూర్చున్న తర్వాత వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా బాగా ఆడుతున్నారు, వాళ్ళ పాయింట్స్ కరెక్ట్ గా పెడుతున్నారు. అందుకని వైల్డ్ కార్డ్స్ వాళ్ళందరినీ కూడా ఏం చేశాడు బిగ్ బాస్, కెప్టెన్సీ కంటెండర్స్ ని చేసేసాడు. సో వైల్డ్ కార్డ్స్ మొత్తం ఎంతమంది వచ్చారు, ఆరుగురు వచ్చారు కదా. ఆరుగురు కలిసి ఇంకొక ఐదుగురిని సెలెక్ట్ చేయమన్నారు. దీనిలో ఆ భరణి భరణి దివ్య కూడా ఉండడం జరిగింది. భరణి, దివ్య, తనుజ వీళ్ళిద్దరితో పాటు ఇంకా ఎవరు ఉన్నారనేది కూడా మనం తెలుసుకుందాము. అసలు ఎలా జరిగింది, సంజన కూడా ఉంది ఫ్రెండ్స్, సంజన కూడా ఉంది, ఇమాన్యుల్ లేడు. వాళ్ళు కరెక్ట్ డెసిషన్స్ తీసుకున్నారు. ఎలాగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు డిస్కషన్ స్టార్ట్ చేశారు. వీళ్ళ ఆరుగురితో పాటుగా ఓకే వీళ్ళ ఆరుగురితో పాటుగా ఇంకా ఎవరున్నారు అంటే అంటే ఇప్పుడు ఐదుగురు కెప్టెన్సీ కంటెండర్స్ గా ఆ కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అంటే ఈ ఐదు ఈ ఆరుగురు కెప్టెన్సీ పోటీదారులే. ఇంకొకళ్ళు మన మన పాత కంటెస్టెంట్స్ నుంచి అంటే తనుజ, భరణి వీళ్ళు ఈ కంటెస్టెంట్స్ నుంచి ఒకళ్ళని వీళ్ళని సెలెక్ట్ చేయాలి. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సెలెక్ట్ చేశారు. అది ఎలాగా అంటే ఇక్కడ ఆ మాధురి ఉన్నారు కదా, మాధురి ఏం చేశారంటే సంజనాని సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకు? సంజన వీక్ గా ఉంటుంది, వీ అంటే వీళ్ళతో పోటీ పడి ఆడాలి అంటే తను వీక్, లేదు సపోర్ట్ చేయాలి అంటే తను స్ట్రాంగ్. సో అందుకని నేను సంజనాని తీసుకున్నానని చెప్పి. తర్వాత ఈ అబ్బాయి సాయి శ్రీనివాస్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి ఏమన్నాడంటే నేను దివ్యని తీసుకుంటాను, దివ్య చాలా బాగా మెచ్యూర్డ్ గా ఆలోచిస్తుంది, ఒకవేళ తను గెలిస్తే గెలవనివ్వండి, లేదు తను ఓడిపోతే నాకు సపోర్ట్ చేయాలంటే తను నాకు సపోర్ట్ చేస్తుంది, సో నేను దివ్యాని తీసుకుంటానని చెప్పాడు. ఓకే, తర్వాత నిఖిల్ వచ్చేసరికి తనుజని తీసుకున్నాడు. ఓకే, వీళ్ళ ముగ్గురు కూడా దివ్య అలాగే సంజన, తనుజ ముగ్గురు ఆడవాళ్ళని వీళ్ళు తీసేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ రమ్య వచ్చేసరికి భరణి గారిని తీసుకుంది. ఎందుకు? భరణి గారు ఇప్పటి వరకు మూడు సార్లు ఆయన కెప్టెన్సీ పోటీదారులు అయ్యారు కానీ కెప్టెన్సీ కంటెంట్ రావలేదు, సో నేను అక్కడ తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయేషా వచ్చేసరికి ఆయేషా ఎవరిని తీసుకుంది అంటే ఆ సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టిని ఎందుకు తీసుకుందంటే ఆయన వీక్ గా ఉంటారు కాబట్టి, అంటే ఫిజికల్ టాస్క్ పెద్ద ఆడరు కదా సుమన్ శెట్టి, సో ఆయేషా అలా తీసుకుంది. సో ఇంకా ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు కదా గౌరవ్, గౌరవ్ రాముని తీసుకుందాం అనుకుంటే లేదు లేదు రాము కన్నా తనుజ బెటర్ గేమర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ ఎంతమంది ఉన్నారు? సుమన్ శెట్టి, భరణి, ఓకే, సంజన, తనుజ, దివ్య ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు అబ్బాయిలు అనమాట. సో ఇక్కడ అలా జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఏం జరిగిందంటే ఈ మాధురి గారు దివ్యాని వద్దంటే వద్దు, వద్దంటే వద్దు అన్నట్టుగా భీష్మించి కూర్చుంది. కానీ సాయి శ్రీనివాస్, ఆయేషా ఇద్దరు కూడా దివ్యాని ఒప్పించారు. ఎందుకంటే దివ్య ఫిజికల్ గేమ్ ఆడినా ఓడినా తను చాలా జెన్యున్గా సపోర్ట్ చేయాలనుకుంటే జెన్యున్గానే సపోర్ట్ చేస్తుంది. అంటే అక్కడ ఇంకో పాయింట్ కూడా వాళ్ళు లేవదీశారనమాట. అదేంటంటే ఒకవేళ తనుజ నిజంగా గెలిచినా కూడా, సారీ తనుజ కాదు దివ్య రియల్గా గెలిచినా కూడా భరణి తప్ప ఎవరు సపోర్ట్ చేయరు అని. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు ఇవి వాళ్ళు ఐదుగురు సెలెక్ట్ చేస్తారు కదా, ఈ ఐదుగురిలో వీళ్ళకి ఒక టాస్క్ పెట్టారు, బాల్ టాస్క్. బాల్ టాస్క్ పెట్టడం వల్ల ఏం జరిగిందంటే వీళ్ళ ఐదుగురు వీళ్ళ ఆరుగురు కలిసి సెలెక్ట్ చేసిన ఐదుగురికి బాల్ టాస్క్ పెట్టడం జరిగింది. ఆ బాల్ టాస్క్ లో భరణి ఓడిపోయారు, దివ్య ఓడిపోయాడు, సుమన్ శెట్టి, సంజన అందరూ ఓడిపోయారు. మరి గెలిచింది ఎవరు అంటే మన తనుజ గెలిచింది ఫ్రెండ్స్, తనుజ గెలిచింది. సో తనుజతో పాటుగా ఈ ఐదు ఆరుగురు వైల్డ్ కార్డ్స్ వాళ్ళు కూడా కెప్టెన్సీ కంటెండర్స్ అనమాట. సో ఎంతమంది, సో టోటలీ ఏడుగురు కెప్టెన్సీ పోటీదారులు. వీళ్ళలో ఎవరు కెప్టెన్ అయ్యారనేది మనం రేపు అప్డేట్స్ ద్వారా తెలుసుకుందాము. అయితే ఇక్కడ పెద్ద పెద్ద జలక్ పడింది ఎవరికంటే రితుకి. రితు నేను నేను చాలా బాగా ఆడతాను గేమ్ అంటే వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా, నువ్వు ఆడే తొండాటికి, నువ్వు ఆడే నువ్వు పెట్టే స్ట్రాటజీలకి మా వల్ల కాదమ్మా, మమ్మల్ని వదిలేసేయి, నీతో ఉంటే మేము ఆడలేమంటే. అప్పుడు పాపం పవన్ డెమోన్ మాత్రం, అంటే ఇక్కడ కళ్యాణ్ ఏమో already present captain, okay, Ritu ఏమో అన్ని దొంగాట్లు ఆడుతుంది కాబట్టి మాకు వద్దు నువ్వు అన్నారు. ఇక మూడోది ఆప్షన్ ఎవరు, పవన్ డెమోన్. పవన్ డెమోన్కి already three times captaincy, two times captain task వచ్చింది. నెక్స్ట్ పవన్ డెమోన్, ఇమాన్యుల్ చాలా స్ట్రాంగ్, వాళ్ళు ఏదైనా ఫిజికల్ టాస్క్ పడింది అంటే వాళ్ళని కొట్టేవాళ్ళు లేరు. సో మిమ్మల్ని తీసుకోవడం అవ్వదని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, దివ్య వీకు, తనుజ వీకు, భరణి గారు నిజంగా ఆడినా కూడా అంటే ఆయన కొంచెం, ఆయన ఫర్ ఎగ్జాంపుల్ ఓడిపోయినా మనం ఆయన్ని సెలెక్ట్ చేసాము అన్న దృక్పథంతో ఆయన ఆయన మనకి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళందరూ అనుకుంటున్నారు అనమాట. సో అలా జరిగింది. మొత్తానికైతే మాత్రం ఫ్రెండ్స్ తనుజకి తనుజకి ఎపిసోడ్ కూడా సూపర్ ఎపిసోడ్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ తనుజ గనక ఇప్పుడు అందరి తను నిన్న ఏమైంది, నువ్వే నా టార్గెట్, నువ్వు ఇండివిజువల్ గా ఆడటం లేదు అని చెప్పేసి చెప్పింది కదా. ఇప్పుడు తనుజ విషయంలో అస్సలు అంటే అస్సలు ఆ మాట అనరు, ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటారు. అయితే ఇంకో మాట కూడా అందుట దివ్యతో తనుజ అంటే ఈ ఆయేషా ప్లాన్ ఏంటంటే ఎప్పుడైతే తనుజ భరణి ఇద్దరు విడిపోయారో, ఓకే ఈ భరణి తనుజ విడిపోయారో వాళ్ళిద్దరు ఇండివిజువల్ గేమ్స్ అప్పుడు, అంటే బిగ్ బాస్ అంటే సపోర్టింగ్ గేమ్సే ఉంటాయి కదా, సో సపోర్టింగ్ గేమ్స్ విషయంలో ఇక్కడ పూర్తిగా తారుమారు అవుతుంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారనమాట వాళ్ళు. సో మనకు అర్థమైంది కదా, ఈ ఆయేషా ఏంటంటే తనుజానే టార్గెట్ చేసుకుని వచ్చింది. తనుజాకి మంచి ఫ్యాన్ బేస్ ఉందన్న విషయం తనకు తెలిసి ఎలాగైనా సరే తనుజాని ఢీ కొట్టాలి, తను హీరోయిన్ అయితే నేను విలన్ అవ్వాలి, నేను హీరోయిన్ అయితే తను విలన్ అవ్వాలి, ఇలాగా ఆలోచించుకుంటుంది అనమాట. కానీ మొత్తానికైతే మాత్రం తనుజ మాత్రం ఖచ్చితంగా కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్లో భలే గెలిచేసింది. గెలిచేసి తను కూడా కెప్టెన్సీ పోటీదారులైంది. అంత అదృష్టం బాగుంటే మాత్రం తను కెప్టెన్ అయితే సూపర్ ఉంటుంది. Thanks for watching.